హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇక్కడ మనం అయితే డైరీ ఫామ్ కాడ అయితే వచ్చినాం అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనకు ఈ లొకేషన్ ఎక్కడ, ఇది ఇక్కడ డైరీ ఫామ్ అని చెప్పేసి అన్న మాటలు అయిందాము. అన్న ఇది ఎక్కడన్నా డైరీ ఫామా?
ఇది క్రోగూడ అన్న, షాద్నగర్ నుంచి ఏడు కిలోమీటర్లు.
షాద్నగర్ నుంచి ఐదు కిలోమీటర్లు, ఏడు కిలోమీటర్లు.
ఏడుకి ఏడు కిలోమీటర్లు.
ఇప్పుడు వచ్చేసి మనకు ఇప్పుడు వారానికి వారానికి వచ్చే ఆవులు.
వారం వారం వస్తుంది.
ఇప్పుడు మనకి ఈ వారం ఎన్ని ఆవులు తెచ్చావన్నా?
ఈ వారం ఆరు ఆవులు తెచ్చాను.
ఆరు ఆవులు.
ఆరు ఆవులు.
ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనకు ఇప్పుడు ఈ అంటే ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ చెప్పానా ఇది?
ఇది షాద్నగర్ నుంచి ఏడు కిలోమీటర్ కురవగూడ అన్న.
కురవగూడ.
కురవగూడ
ఓకే, ఇప్పుడు షాద్నగర్ నుంచి ఎన్ని కిలోమీటర్లు?
హాఫ్ కిలోమీటర్ వస్తుంది.
యాభై ఏళ్ళ నుంచి లక్ష వరకు అయితే ఉన్నాయన్నమాట. ఈ మొత్తానికి అయితే అన్న మాటలు అయితే మొత్తం అయితే తెలుసుకున్నాను అనమాట. తెలుసుకున్న తర్వాత ఇక్కడ వీడియో తీయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా, మొత్తానికి అయితే లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, టిక్ చేయకుండా. నా వీడియో వచ్చే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తే సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోదాం. అన్న మీ పేరు చెప్పండి అన్న.
అశోక్ అన్న నా పేరు.
ఫ్రెండ్స్ ఇక్కడ అన్న పేరు వచ్చేసి అశోక్ అనమాట. ఈ వారం ఎన్ని ఆవులు తెచ్చినా?
ఆరు ఆవులు అన్న.
ఆరా. ఇప్పుడు వచ్చేసి ఎక్కడ నుండి వచ్చినా ఆవులు?
మహారాష్ట్ర నుంచి వచ్చినాను.
మహారాష్ట్ర నుంచి. అంటే ఇప్పుడు ఎన్ని రోజులు పడుతుంది ఆవులు తీసుకురావడానికి ఇక్కడ?
సోమవారం రోజు, శనివారం రోజు పోతాము, ఆదివారం నైట్ వస్తాం.
ఆహా, శనివారం రోజు పోతే ఆదివారం వస్తాయి అనమాట. నాకు ఈ వారము ఏమేమి ఆవులు వచ్చినానా?
హెచ్ఎఫ్ ఆవులు వచ్చినాను.
హెచ్ఎఫ్ ఆవులు మొత్తము, జెర్సీ ఆవులు రాలేవా?
రాలేదన్న.
ఓకే, ఇప్పుడు మనకి ఫస్ట్ ఆవు ఇప్పుడు ఇప్పుడు ఈనిందా ఈనలేదా అనేది?
ఏనిందన్నా?
ఈనిందా? ఇప్పుడు వచ్చేసి మనకి ఇది దూ ఈనిందా?
ఏనిందన్నా?
ఎక్కడుంది దూడ?
అక్కడ ముందు
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ ఉందన్నమాట దూడ అయితే. ఇక్కడ దీని ముంగల్నే ఉందన్నమాట. అక్కడ ఆ సైడ్లో అయితే కట్టేసారు అనమాట, అది చూపిస్తా. ఇప్పుడు వచ్చేసి దీని ధర ఏం చెప్తున్నాను?
తొంభై ఐదు చెప్పినా.
తొంభై ఐదు వేలు. ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు పాలు ఇస్తుంది?
ఏడు ఏడు ఇస్తుందన్న.
ఏడు ఏడు. అంటే అంటే ఒక్కరోజు కలిపి పద్నాలుగు షేర్లు అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి వచ్చేసి ఏడు షేర్లు అంటే ఇప్పుడు మనకి హెచ్ఎఫ్ కదా ఇది.
హెచ్ఎఫ్
అంటే ఇది ఇప్పుడు ఎన్ని అవుతా అనేది?
సెకండ్ ఇస్తాం.
సెకండ్ ఈత. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనకి సెకండ్ ఈతనంట. ఇప్పుడు వచ్చేసి ఏడేడు షేర్లు అయితే పాలేస్తుందంట మనకు. దూడ మాత్రం ఆడదున్నా మగదున్నా అన్న ఇది?
మొగదన్న.
ఆడ ఆడదున్నా మగదా?
మోగది మోగది.
ఆల్రెడీ ఇక్కడ కట్టేసారు, ఇప్పుడు ఏం కనిపిస్తలేదు. చూస్తున్నారు కదా, దూడ అయితే ఈ విధంగా ఉందన్నమాట. దీని పొడవు కూడా ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ హాఫ్ అయితే పొడవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి తొంభై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. ఏడేడు చీరల పాలు అయితే ఇస్తున్నారు అనమాట. చూస్తున్నారా? అంటే పొద్దుగాల వెండిరానా?
వీడియో
పొద్దుగాల విడినందుకు ఇప్పుడు పొడవు అయితే ఏం కనిపించట్లేదు అట్లని చెప్పేసి ఇప్పుడైతే మనం అయితే సెకండ్ హాఫ్ డేట్కి అయితే వెళ్ళిపోతున్నాం. చూసినారా, ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, అది సెకండ్ హాఫ్ డేట్కి అయితే వచ్చేసినాం అనమాట. అన్న దీని కథ చెప్పన్నా.
సెకండ్ యాక్టివేషన్ అన్న.
ఓకే, అంటే సెకండ్ ఈత
సెకండ్ అవుతుంది, ఆరు వన్ ఉంది.
ఆరు వన్లు. ఇప్పుడు వచ్చేసి ఈనిందా ఇది?
ఈ నెల ఇది రెండు మూడు రోజులలో ఉంటుంది.
అంటే ఈనాడానికి ఉందన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఆవైతే ఈనాడానికి అయితే ఉందంట మనకి వచ్చేసి ఇక్కడ.
రెండు మూడు రోజులలో ఉంటుంది.
ఓకే, రెండు మూడు రోజులలో అయితే ఇంతదంట. ఇప్పుడు వచ్చేసి సెకండ్ ఈత అంట, చాలా పెద్ద ఉంది. అంటే ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది నాలుగైదు ఈతలు ఆవులా కొడుతుంది.
లేదన్న, సెకండ్ అయితే ఆరే వన్ ఉంది.
ఓకే, ఆరు వన్లు ఉన్నాయా?
ఆరే వన్ ఉంది.
ఓకే, ఇప్పుడు చూసినారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆరు వన్లు అవి ఇంత పెద్ద ఉందని అంటే ఇక్కడ ఇది ఎక్కడ నుండి వచ్చినా నిజంగా?
కళ్ళు చెప్పమంటే మహారాష్ట్ర నుంచి.
మహారాష్ట్ర. చూసినారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మహారాష్ట్ర నుంచి వచ్చిందంట. సెకండ్ అంట, అంటే సెకండ్ ఈత అనమాట.
పూటకు పదిహేను లీటర్లు,
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు అంటే పాలు చెప్పిరా నాలు?
పూటకు పదిహేను లీటర్లు రోజు కలిసి ముప్పై లీటర్లు.
పూటకు పదిహేను లీటర్లు. ఓకే, అంటే ఒక్కరోజు ముప్పై లీటర్లు.
పొద్దున మా సాయంత్రం కలిసి ముప్పై లీటర్లు.
మళ్ళీ దీని ధర ఏం చెప్తున్నావునా?
లక్ష యాభై వేలు చెప్పినాను.
లక్ష యాభై. ఫ్రెండ్స్ చూసినారు కదా, లక్ష యాభై వేలు అంట. ఇప్పుడు దీని పొడుగు చూస్తే కూడా అర్థమైపోతుంది. లక్ష యాభై వేలు చెప్తున్నాను అయితే. ఇప్పుడు అంటే పూటకు పదిహేను చీరలు ఇస్తుంది కాబట్టి లక్ష యాభై వేలు అయితే చెప్తున్నాను అనమాట. చూసినారు కదా, సెకండ్ ఈత ఆవంట.
ఫస్ట్ ఈతకు పదిహేను
ఆల్రెడీ ఇక్కడ సెకండ్ ఆవు అనమాట. ఇప్పుడు థర్డ్ ఆవుకి అయితే వెళ్ళిపోతున్నాం. అలా దీనికి కథ చెప్పనా?
జెర్సీ అవునా, నాలుగు నాలుగు లీటర్లు ఇస్తుంది.
జెర్సీ ఆవు అంటే నాలుగు నాలుగు లీటర్లు ఇస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి దీని ధర ఏం చెప్తున్నా?
అరవై ఐదు చెప్పినాను.
అరవై ఐదు. ఫ్రెండ్స్ ఇక్కడ ఇది అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాను అనమాట. ఈరిందా అన్న ఇది?
ఈనిందన్న
ఈరిందా? దీని దూడ ఎక్కడ ఉంది
వాడు
ఫ్రెండ్స్? దూడ అయితే అక్కడ వెనకాల అయితే ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈరిందంట ఆల్రెడీ. ఇప్పుడు అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాను అనమాట. చూసినారు కదా, పాలు ఏం చెప్పారా అక్కడ?
నాలుగు నాలుగు లీటర్లు.
నాలుగు నాలుగు అంటే ఒక్కరోజు కలిపి ఒక ఎనిమిది షేర్లు అయితే ఇస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు త్రాడ అయితే త్రాడకు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి అరవై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. చూస్తున్నారు కదా, త్రాడ ఈ విధంగా ఉంది. మళ్ళీ ఫోర్త్ హాఫ్ అయితే వెళ్ళిపోతాం రండి. అలా ఫోర్త్ హాఫ్ కథ చెప్పాను.
ఇది సెకండ్ ఈత, సెకండ్ ఈతనా?
సెకండ్ ఈత. ఓకే, ఏడు ఏడు దీని ధర
ఏడు ఏడు ఇస్తుంది అన్న పాలు. ఎనభై ఐదు వేలు చెప్పినానా.
ఫ్రెండ్స్ ఇక్కడ యూస్ చేయాలి కదా, ఏడేడు షేర్లు అయితే ఇస్తుంది అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడు ఎనభై ఐదు వేలు అయితే చెప్తారంట ఈ అన్న అయితే. ఇప్పుడు వచ్చేసి దీని పాలని చెప్పారన్నా?
ఏడేడు లీటర్లు చెప్పినాను.
ఏడేడు లీటర్లు. ఇక్కడ చూడగలుగుతున్నారు హెచ్ఎఫ్ అంట. మొత్తానికి అయితే క్లారిటీ ఉంది అవి అయితే హెచ్ఎఫ్ అనమాట. ఆ ఏడేడు లీటర్లు అయితే పాలు ఇస్తుందంట. ఇప్పుడు వచ్చేసి తొంభై ఐదు వేలు అన్న?
ఎనభై ఐదు అన్న,
ఎనభై ఐదు వేలు. చూసినారు కదా ఫ్రెండ్స్, ఫోర్త్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఎనభై ఐదు వేలు అంట. ఇక ముంగల్కెళ్ళి కూడా చూపిస్తా. ఆల్రెడీ ఇక్కడ ఈ విలేజ్ వచ్చేసి షర్దనార్ నుంచి ఒక ఏడు కిలో ఒక కిలోమీటర్ ఉంటుందా షర్దనార్కి వెళ్ళి?
హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
హాఫ్ కిలోమీటర్లు అయితే షర్దనార్కి వెళ్ళి అయితే ఇక్కడ ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఐదవ డేట్కి అయితే వచ్చేసినాం అనమాట. మనకు వచ్చేసి అన్న దీనికి కథ చెప్పనా?
ఇది సెకండ్ ఇస్తామన్నా.
సెకండ్ అవుతుందా? దీనికి వచ్చేసి ఇప్పుడు ఈనిందా?
ఎన్నిందన్న? ఆలే ఎన్నింది, ఆలే ఉందండి.
ఇది ఈనిందానా? లేదా? ఇప్పుడు వచ్చేసి ఇది ఇది ఏం రేట్ చెప్తున్నానా?
దీనికి ఎనభై రెండు అయిపోయిందన్న.
ఎనభై రెండు. ఈనిందా ఇది?
ఏది అయితే ఇది
దీని దూడ ఎక్కడన్నా? ఫ్రెండ్స్ ఇక్కడ చూసినా దూడ లాస్ట్కి చూపిస్తాను మరి నెక్స్ట్ వీడియోలో. మనకు ఇప్పుడు వచ్చేసి మనకు ఇప్పుడు ఈనిందంట. దీని ధర ఏం చెప్తున్నానా?
ఎనభై రెండు వేలు చెప్పినాను.
ఎనభై రెండు వేలు. పాలు చెప్పారు అక్కడ?
ఏడు లీటర్లు సేమ్ ఇస్తుంది రెండు.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఇది కూడా ఏడేడు లీటర్లు ఇస్తుందంట మనకు వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి ఈ వారం ఎన్ని ఆవులు తెచ్చారా నువ్వు?
ఈ వారం ఆరు ఆవులు తెచ్చినాను.
ఆరు ఆవులు. మళ్ళీ ఇంకొక లాస్ట్ ఎక్కడ పోయిందన్నా?
నాకు అక్కడ అనుకుంటా
ఫ్రెండ్స్ అక్కడ చూసినారా, ఇంకొక లాస్ట్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు చూసినారు కదా, ఈ యాభై అయితే మొత్తానికి అయితే ఏడేడు చీరలు ఇస్తుంది. దీని ధర వచ్చేసి ఎనభై ఎనభై రెండు వేలు అయితే చెప్తారు అనమాట.
ఎనభై రెండు
ఇది కూడా హెచ్ఎఫ్ అనమాట.
ఏడు లీటర్లు ఇస్తుంది.
ఓకే, ఇప్పుడు వచ్చేసి ఒకరోజు పద్నాలుగు లీటర్లు ఇస్తుంది అనమాట. ఇక్కడ చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. అంటే పొద్దుగాల ఎన్ని ఇచ్చిందా పిండిరు కదా, పొద్దుగాల పాలు పిండరా దీనికి?
లేదన్నా పొద్దున ఏడు ఇచ్చింది.
పొద్దుగాల ఎన్ని ఇచ్చిందన్నా? ఏడు. ఇప్పుడు జుండు పాలానా?
ఏం లేదు, అయింది.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా, జున్ను పాలు కదా, నార్మల్ పాలు వచ్చిందంట. ఇక ఈ విధంగా అయితే ఆవులు అయితే రేట్లు ఉన్నాయన్నమాట. మనం లాస్ట్ షాప్కి అయితే వెళ్ళిపోతున్నాం రండి. ఫ్రెండ్స్ చూసినారా, లాస్ట్ షాప్ అయితే ఇదే అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడు మనకి దీని ధర అయితే అడుగుదాం ఒకసారి అయితే అన్న. అక్కడ అన్న దాన యాభై ఐదు వేల యాభై ఐదు ఫ్రెండ్స్ చూసారా, యాభై ఐదు వేలు అయితే చెప్తున్నాను అనమాట.
యాభై ఐదు వేలు చెప్పినా. యాభై ఐదు.
మనకు వచ్చేసి ఇప్పుడు ఈయనదానా ఇది ఎన్ని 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 రోజులు అవుతుందన్నా?
ఏనిందన్నా? ఇది ఈని ఆరు రోజులు అవుతుందన్నా.
ఆరు రోజులు. ఆడదున్నా మోదున్నా?
దీనికి ఆరు చూడన్నా.
ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి ఇది పాలు ఎన్ని ఇస్తుందంటనా?
ఇది మూడున్నర నాలుగు ఇస్తుందన్నా.
మూడున్నర. నిజమా?
నిజమన్నా, తగ్గిస్తుంది పోనా.
ఓకే ఫ్రెండ్స్, ఉన్నది ఉన్నది చెప్పేసి అట్లా అని చెప్పేసి మూడు నాలుగు నాలుగు లీటర్లు అయితే ఇచ్చింది అనమాట. ఇది హెచ్ఎఫ్ అవా ఇది?
ఇచ్చేపాను.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, హెచ్ఎఫ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి దీని ధర ఏమో చెప్తే యాభై రెండు వేలు.
యాభై రెండు వేలు చెప్పినాను.
ఇక మొత్తానికి అయితే ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇక నెక్స్ట్ వారం ఏం ఆవులు వస్తే అది కూడా చూపిస్తా. ఇదైతే ఇది.